ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టు లో భాగంగా ఈ రోజు ప్రకాశం జిల్లా ముల్లమూరు గ్రామంలో సర్వే సత్యవతి ఆధ్వర్యంలో రీసర్వే అవగాహన సభ ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండలం ఎంఆర్ఓ ఎల్ లక్ష్మీనారాయణ గారు హాజరయ్యారు ఈ కార్యక్రమంలో భాగంగా ఎంఆర్ఓ లక్ష్మీ గారు మాట్లాడుతూ రైతులకు రీసర్వే గురించి అవగాహన కల్పించారు తదుపరి రైతులతో కలిసి రీసర్వే గ్రామ సభ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో పొలిపాడు గ్రామ నాయకులు రెవెన్యూ సిబ్బంది రైతులు హాజరయ్యారు మన మండలంలో పది గ్రామాలు గతంలో రీసే జరిగింది పది గ్రామాలు జరిగినాక దాంట్లో చాలా తప్పులు జరిగినాయి వాళ్ళందరూ కూడా మాటికి మా దగ్గర మా భూమి తగ్గింది లేకుంటే అక్కడ పడ్డది లేకుంటే జరిగిపోయిన వాళ్ళు ఉన్నాయి ఈ సమస్యలు చాలా వచ్చినాయి తర్వాత నేను వచ్చినాక వేంపాడు గమ్మపాడు రెండు గ్రామాలు తింటాం అవి దాదాపు పక్కాగా మేము అందరిని నీట్గా చేసాము దాదాపు తప్పు లేకుండా చేశాము నాకు తప్పులు ఎప్పుడు దొరుకుతాయి మీరు వచ్చి మేము ఆదర్శ పెడతాం లేకంటే ఎక్కడ ఏరే గ్రామాల్లో ఉంటారు వాళ్ళ ఫోటో ఇవ్వాలి ఆధార్ నెంబర్ ఇవ్వాలి వాళ్ళ మొబైల్ నెంబర్ ఇవ్వాలి అన్ని వివరాలు ఇస్తే మీకు కరెక్ట్ పాస్బుక్లు వస్తాయి అందుకని మీ సహకారమైనా మాకు మెయిన్ మా నాయకులు మీరు మా వాళ్ళు చాలా మంది బయట వాళ్ళు వీళ్ళు తెలుసు అన్ని వీళ్ళు చెప్తారు అన్ని వివరాలు ఇస్తారు అందుకని ఎంత పక్కాగా జరుపుకుంటే అంత తప్పులు లేకుండా నిక్కచ్చిగా జాగ్రత్తగా చేస్తుంది ఎందుకంటే ఏ ఒక్క రైతు ఇబ్బంది పడ్డా కానీ చాలా మీకు తెలుసు మా ఆస్తి పుస్తక తొందరగా పనులు కావు నాకే వంద పనులు ఉంటాయి ఏదో రకాలు తిరుగుతుంటాము మీకు అందరూ తప్పు జరిగినా కానీ అందుకని మీరందరూ మీ వాళ్ళ కూడా చెప్పి బంధువులకు కానీ మీరు తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్కి అందరు చెప్పి అన్నీ కరెక్ట్గా ఇప్పించి మా వాళ్ళు ముందే ఫోన్లు చేస్తారు మీ అందరికీ చేసినప్పుడు ఖచ్చితంగా భూమినికి రండి మా భూమిది గట్టు అది చెప్పి చేసేసి అడిగిన వివరాలు మొత్తం ఇవ్వండి అంటారు ఇంకా ఖచ్చితంగా చేసి పెడతాము మా వాళ్ళు మంచి టీం ఉన్నారు చక్కగా చేసి పెడతారు పని కొన్నిసారి కంటే చాలా బాగా చేస్తున్నారు మంచి మంచోళ్ళు ఉన్నారు మీకైనా సమస్యలు కూడా లేకుండా చూస్తారు అందుకని చేయాలని మీరందరూ సహకారం మాత్రం మాకు నేను కావాలని చెప్తాను థ్యాంక్ యూ